హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ పవిత్ర కుమార్ని. మన Santhalo Saruku ఛానల్కి స్వాగతం. ఈరోజు అతి ముఖ్యమైన, అలాగే మీరు అందరూ అడుగుతున్న టిన్, అలాగే తెలుగులో దీన్ని తగరము అంటామండి, దాని గురించి తెలుసుకుందాము. ఇది లేకుండా మనకి మన డే కంప్లీట్ అవ్వదండి. సో దీన్ని విరివిగా మనం ఇత్తడిలో వాడతాము, అంటే కళాయి రూపంలో, అలాగే కంచులో కలుపుతాము. అంటే రాగి ప్లస్ తగరము కలిస్తే వచ్చేదే కంచు అని చెప్పుకున్నాం కదా. సో అలాగే మనం ప్యూర్ తగరం వెసల్స్ కూడా ఉంటాయి, అంటే టిన్ అంటాం కదా. సో ఇది చూస్తే ప్యూర్ తగరం. సో దీనిలో ఏం చేసుకోవచ్చు, ఏం చేసుకోకూడదు అనేది ఒక చాలామందికి ఉన్న డౌట్. సో ఈ వెసల్ అనే తగరం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అంటే పూర్తి కంప్లీట్గా తగరంతో తయారు చేయబడిన, ఇంకా ఏ అదర్ మెటల్స్ లేవండి. ఈ మెటల్లో మనము ఓన్లీ పాలు కాసుకుని తోడు పెట్టుకోవటానికి పెరుగు, అలాగే రసం చేసుకోవటానికి. ఆ రసం కూడా మనం 60 to 70% water దీంట్లో ఫిల్ చేసి సన్నటి సగ మీద, అంటే సిమ్లో పెట్టుకోవాలండి గ్యాస్ పెట్టుకుని దానిలో ఒక్క పొంగు వచ్చేదాకా ఉంచి తర్వాత కట్టేయాలి. అప్పుడు మనకు రసం ప్రిపేర్ అవుతుంది. సో ఆ ప్రిపేర్ అయిన రసం 4 రోజులైనా చెడిపోకుండా కాపాడబడుతుంది. సో బేసికల్గా మనకి తగరం అనేది ఎందుకు ఉపయోగించాలి అని అంటే, సో ఈ తగరం లేకుండా మనము ఇత్తడిలో అయితే కూరలు అలాంటి పదార్థాలు, అంటే ఉప్పు, పసుపు, పులుపు ఈ మూడు ఉన్న పదార్థాలు వండటానికి అనువుగా ఉండదు. కాబట్టి ఈ తగరముని కళాయి రూపంలో మనం అతకటం జరుగుతుంది. అంటే మన లోపల ఉన్న ఇన్సైడ్. సో ఈ తగరాన్ని అతికించడం వలన సో దాని రియాక్షన్ అనేది మనకి ఇత్తడితో ఉన్న రియాక్షన్ అనేది కంప్లీట్గా పూర్తిగా నివారించబడుతుంది. సో దానివల్ల మనం ఎటువంటి సందేహం లేకుండా పుల్లటి కానీ, అలాగే ఉప్పు, పసుపు ఎలాంటి పదార్థాలైనా కూడా మనం వండుకోవటానికి అనువుగా ఉంటుంది. సో దానివల్ల అతి ముఖ్యమైన 3 బెనిఫిట్స్ ఏంటి అంటే, ఈ తగరం వల్ల ఇది బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తుందండి. 365 days 24 hours ఇది బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తుంది. సో ఇది ఉన్న చోట బ్యాక్టీరియా ఉండదు, అంటే మనం వండిన పదార్థాన్ని బ్యాక్టీరియా నుంచి రక్షించబడుతుంది, అంటే పులవకుండా చేస్తుంది. అంటే మనం పులవకుండా చేయటం మూలాన ఏమవుతుంది అంటే ఆ పదార్థము పాడవకుండా జరుగుతుంది, ఫ్రెష్గా ఉంటుంది. మనకి మార్నింగ్ వండింది సాయంత్రము నైట్కి కూడా, రాత్రికి సమయానికి కూడా మనకు అలాగే మార్నింగ్ ఎలా ఉందో టేస్ట్ అలాంటి టేస్టే నైట్కి కూడా మనకు ఉండటం జరుగుతుంది. ఇక రెండోది ఏంటి అంటే, ఇది ఉన్న చోట మనకి చెడు ఉండదు. సో ఇది మనం ఇత్తడిలో వండుకుని కళాయి వేయించుకున్న తర్వాత అది లోపలికి వెళ్ళిన తర్వాత మన ఫుడ్లోకి వస్తుంది. అది మనం తిన్న తర్వాత మనం లోపల ఉన్న చెడును కూడా బయటికి నెట్టేయటం జరుగుతుంది. సో ఇది రెండోదండి. మూడో బెనిఫిట్ ఏంటి అంటే, ఇది మనం ఇత్తడి దాంట్లో కోటింగ్ వేసుకుని వండుకోవటం మూలాన మనము ఏవైతే పురుగు మందులు వేసి పండించామో ఆ పదార్థాలు, అంటే బియ్యం కానీ, రైస్ కానీ, ప్యాడీ కానీ, కూరగాయలు కానీ, అంటే ఇన్ఆర్గానిక్ అంటాము మనము. సో పురుగు మందులు వేసి పండించినవి కూడా మెల్లిమెల్లిగా కొన్ని అవి వంట వండే విధానంలో ఆ కెమికల్స్ అనేవి ఎవాపరేట్ అయిపోయి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మనకి ఆ ఫుడ్ కంప్లీట్ ఆర్గానిక్ ఫుడ్ అవ్వటం జరుగుతుంది. సో ఈ మూడు మెయిన్ బెనిఫిట్స్ జరుగుతాయండి. ఇది మంచి తగరం అయితే తెలుసుకోండి, ఇది 99.9% ప్యూర్ తగరం అయితే మనకు వచ్చే బెనిఫిట్స్ ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇక అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, ఈ తగరం మనము ఎలా ఉపయోగించాలి అని చెప్పేసి. తగరము అల్యూమినియం ఒకటేనా అంటారు. ఇది చూడటానికి అల్యూమినియం లాగా తెల్లగా ఉంటుందండి, లేకపోతే వెండిలాగా ఉంటుంది. కానీ వెండి కాదు, అల్యూమినియం కాదు. ఈ తగరాన్ని మనం ఓన్లీ ఇత్తడికి, కంచుకి, రాగికి ఈ మూడు మెటల్స్కి మాత్రమే అతికించగలము. ఇంకా వేరే ఏ మెటల్కి అతకటానికి ఉపయోగపడదు. అలాగే అల్యూమినియం కూడా వేరే ఏ అదర్ మెటల్స్ ఇత్తడికి కానీ, కంచుకి కానీ, రాగికి కానీ అతకటానికి ఉపయోగకరంగా ఉండదు, అసలు అతకదు అది. సో దానివల్ల ఏంటి అంటే మీరు ఎటువంటి సందేహం లేకుండా ఈ కళాయి ఉన్న వెసల్స్ని కొనుక్కుని వాడుకోవచ్చు. సో ఈ కళాయిని మనం 99.9% ప్యూర్ ఎలా అని మనం నిర్ధారించుకోవటానికి ఇది చూడటానికి తెల్లగా ఉంటుందండి. సో చాలామంది ఏంటి అంటే సీసం, లెడ్ అంటాము, అది దీనిలో మిక్స్ చేసి, ఎందుకంటే చూడటానికి అది ఇది కొంచెం కలర్ డిఫరెన్స్ ఉండి ఇంచుమించుగా ఒకే రకమైన ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఇప్పుడు చూస్తే ఇది మీరు మన చేతిలో ఉన్నది, ఇది లెడ్ సీసం, ఇది చూస్తే తగరం. ఈ రెండింటిని మిక్స్ చేసి 50% 50% చేసి కళాయి చేస్తారు. ఎందుకు అంటే ఈ కళాయి అనేది మనకి టిన్ తగరం అనేది కేజీ వచ్చి 4500 నుంచి 5000 రూపాయలు ఉంటుందండి సహజంగా ప్యూర్ అయితే. అదే సీసం అయితే మనకి కేజీ 300 నుంచి 400 రూపాయలు ఉంటుంది. సో ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ తగరాన్ని కల్తీ చేయటానికి ట్రై చేసి ఈ టిన్ సీసాన్ని తగరంలో కలిపి మనకి కళాయి రూపంలో అందిస్తారు. సో అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇది మనకి ఆరోగ్యాన్ని ఇచ్చి అమృతం అయితే, ఇది మనకి ఆరోగ్యాన్ని చెడగొట్టే విషం సీసం వచ్చి. సో అందుకని చెప్పేసి మనం దీన్ని గుర్తించడం ఎలా అంటే ఒక సింపుల్ థింగ్ అండి. మనకి స్టార్టింగ్ వెసల్ తయారైనప్పుడు ఉన్నప్పుడు మనం లోపల చూస్తే కనుక ఇతర వెసల్స్లో, ఇది ఇతర వెసల్ అనుకుందాం, ఈ లోపల తగరం చూస్తే తెల్లగా ఉంటుంది, వెండిలాగా తలతల మెరుస్తూ ఉంటుందండి. సో అదే గుర్తు మనకి. అలా కాకుండా కొంచెం గ్రేయిష్ కలరు అంటే సిమిలర్గా ఉంటే ఈ వెసల్ చూడండి, దీనిలో సీసం వేశారు. సో దీనివల్ల ఈ కలర్ డిఫరెన్స్ మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ రెండు వెసల్స్ మీరు కనుక చూస్తే, సో ఇది నాకు ఇటు సైడ్ ఉన్నది తగరం మధ్యన ఇతర వెసల్ పాత్ర, ఇటువైపున ఉన్నది సీసం మధ్యన సీసంతో కలిపిన కళాయి వేసిన పాత్ర. ఇది ఈ పాత్రలో వండుకుంటే మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఉండకపోగా మనకి చెడు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది మనకి ఆరోగ్యాన్ని ఇచ్చి మన ఫుడ్ని దానితో పాటు మనల్ని కూడా ఆరోగ్యంగా ఉంచే వెసల్. సో ఈ డిఫరెన్స్ చూడండి మీరు.
సో ఇంకొక ముఖ్యమైన అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇది మన తగరం వేసిన తర్వాత ఇత్తడి పాత్రలో కలర్ చేంజ్ అవుతుందండి, నల్లగా అవుతుంది అని అంటారు. సో తీసుకున్నప్పుడు మనకి వెండి కలర్లో తెల్లగా ఉంటుందండి. పోను పోను మనం వాడుతున్న కొద్దీ ఈ తగరం కూడా నల్లగా అవుతుంది. మనం ఎంతలా క్లీన్ చేసినా కూడా, దాన్ని శుభ్రపరిచినా, ఎలాంటి దాంతో క్లీన్ చేసినా కూడా అది నల్లగానే ఉంటుంది. ఎందుకంటే మన అన్నం, పాలు ఇలాంటివన్నీ వాడిన తర్వాత అది వేడెక్కిన తర్వాత ఆక్సిడైజ్ అవుతుంది మెటల్. సో మనం వాడినా వాడకపోయినా గాలిలో ఉన్న తేమను పీల్చుకునే మన మెటల్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. అలాగే తగరం కూడా మనం వాడుతూ ఉంటే ఈ వాటర్లో కూడా మనకి సోడియం కంటెంట్ అవన్నీ ఉంటాయి. సో వాటిల్లో ఉన్న ఎసిడిటీ వల్ల ఈ తగరం అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో అది మీరు ముఖ్యంగా గమనించండి. పాలు, అన్నము, పెరుగు ఈ వెసల్స్ తగరం కొంచెం లైట్గా డల్ అయితే మనం కూరలు వండే బాండీలు కానీ, కడాయిలు కానీ, అలాంటి ఫ్రై పాత్రలు కానీ కొంచెం ఎక్కువగా డార్క్ అవుతూ ఉంటాయి నల్లగా. ఎందుకు అంటే మనము ఆయిలు, ఉప్పు, పసుపు, అలాగే పులుపు ఇలాంటి పదార్థాలన్నీ డైరెక్ట్గా వేసి ఉడికించడం కానీ ఫ్రై చేయటం కానీ జరుగుతుంది. సో దానివల్ల ఇంకా ఎక్కువగా ఆక్సిడైజ్ అవ్వి ఆ రియాక్షన్ అనేది ఎక్కువగా అవుతుంది. బట్ అది మనకి నల్లగా ఉన్నా కూడా ఎటువంటి సందేహం లేకుండా వాడుకోవచ్చు అండి. ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, మనం తీసుకునేటప్పుడు వెండిగా ఉన్న కలరు 1-2 సార్లు వాడిన వెంటనే కూడా కలర్ నల్లగా అవటానికి అవకాశం ఉంటుంది. అదేమి మంచి తగరం కాదు, ఇలా అయిపోయింది ఏంటి అని కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం వాడే పదార్థాలన్నీ కూడా ఎసిడిక్ నేచర్ ఉన్న పదార్థాలు అవ్వటం మూలాన ఆ కలర్ చేంజ్ అవ్వటం జరుగుతుంది. సో మనకు తగరం పోయినందుకు గుర్తుగా ఎలా ఉంటుంది అని అంటే, ఇదే ఇత్తడి లోపల వైపు మనకు కనపడుతుంది. అంటే పూర్తిగా ఈ తగరం అనేది, కళాయి అనేది అరిగిపోయి ఈ ఇత్తడి మనకు కనపడితే కనుక లోపల వైపు, అప్పుడు మనం తగరం పోయినట్టుగా గుర్తించి మళ్ళీ తగరం వేయించుకోవాల్సిందిగా మనం దాన్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ వెసల్ చూడండి. సో ఈ లోపల ఇది తగరం పోయింది అంటే మనకి ఇత్తడి అనేది బయటికి కనపడతా ఉంది. సో ఒకప్పుడు తగరం వేసింది, వాడారు బాగా, వాడిన కాలక్రమంలో మనకు అది అంతా అరిగిపోయి ఆ తర్వాత మనకి ఇత్తడి బయటకు వచ్చింది. ఇది కూడా మనకి ఉపయోగకరం. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ పద్దాకా తగరం వేయించాలి ఎందుకు, ఒకసారి మనం కంచు కొనుక్కుంటే బెటర్ కదా అనే ఒక సందేహం. ఆ కంచు బెస్టా మనకి ఇత్తడి బెస్టా అనేది నేను ఇంకొక వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. సో బట్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఇది ఒక సప్లిమెంట్ అండి మనకి. అంటే మనకి నిత్యావసరము మన లైఫ్ స్టైల్లో, మన రోజు డైలీలో మన బాడీ డీటాక్సిఫై అవ్వటానికి ఎక్కువ శాతం తగరం వచ్చి మన బాడీ అంతా కూడా ప్యూరిఫై అవ్వటానికి ఇది ఉపయోగకారిగా ఉంటుంది. సో అందువల్ల దీన్ని అశ్రద్ధ చేయకుండా మనం వాడుకుంటే మనకు కావలసిన జింకు, మనకు కావలసిన తగరము అతి పుష్కలంగా మనకు రావటం జరుగుతుంది. దానివల్ల మీ రోగనిరోధక శక్తి పెరిగి మీ లోపల ఉన్న చెడు బయటకు వెళ్ళిపోయి మీరు ఆరోగ్యంగా ఉండటానికి మంచి అవకాశంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. సో ఇత్తడి వాడటం చాలా బెస్ట్ మనకి. ఇది ఒక వర్స్టైల్ వెసలు. సో దీనిలో మనకి కాపర్ అంటే మనకి న్యూట్రిషన్ వాల్యూ ఇచ్చే మొత్తం ఉండి తర్వాత జింక్ అనేది ఉండటం మూలాన ఆ జింక్ మనకి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. సో దానివల్ల ఏంటి అంటే మీకు మనకి ఎటువంటి వైరల్ ఫీవర్లు కానీ ఇలాంటి వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా వెంటనే తగ్గుముఖం పట్టి వెళ్ళిపోతాయి. రెండోసారి దీనికి కళాయి వేయించడం జరిగింది. సో ఇది ఎన్ని సంవత్సరాలు వస్తుంది మనకి అని జనరల్గా అందరూ అడుగుతూ ఉంటారు. సో ఇది మనకి రోజు వాడితే మనకి 2 సంవత్సరాలు కంపల్సరీగా రావాలండి. ఎందుకు అంటే ఇది మనం వాడినప్పుడు స్టీల్ స్క్రబ్బర్ ఉపయోగించకుండా ఉంటే ఎలా మెయింటైన్ చేయాలి అంటే మీరు విమ్ము కానీ లేకపోతే సబీనా కానీ లేకపోతే నిమ్మకాయ లేకపోతే ముగ్గుపిండి ఆర్గానిక్గా ఏదైనా ఉపయోగించవచ్చండి. లోపల మటుకి స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్ ఉపయోగించొద్దు. సో అలా ఉపయోగించకుండా ఉంటే మనకి 2 సంవత్సరాలు అలా కంపల్సరీ వస్తుంది. సో ఒకవేళ ముందు పోయినా కూడా కంగారు పడవలసింది ఏమీ లేదు. మన ఫుడ్లోకి ఎక్కువ వచ్చినట్టు మనం ఇది చేసుకుని మళ్ళీ వేయించుకుంటే మంచిది. సో చాలామంది అడుగుతారు ప్రతిసారి వేయించాలి కదండి, ఖర్చుతో కూడుకున్న పని అని. సో ఇది మనము స్టార్టింగ్ ఈ వెసల్కి 400 రూపాయల నుంచి 500 ఛార్జ్ చేస్తామండి. అంటే మన వెసలు సైజు పెరిగే కొద్దీ దాని రేటు పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ తగరం ఎంతైతే పడుతుందో ఆ తగరం పట్టే దాన్ని బట్టి అది కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది. మన దగ్గర స్టార్టింగ్ 400 రూపాయల నుంచి మనం కళాయి వేసిస్తున్నాము ఒక వెసల్కి. అది స్టార్టింగ్ మనం తీసుకునేది. సో అది మనకు సంవత్సరం వచ్చింది అనుకుందాము. సో సంవత్సరం మనకి రోజుకు వచ్చేసి 1 రూపాయి ఖర్చు అవుతుంది. సో ఇది ఇచ్చే బెనిఫిట్స్ ముందు మనం రూపాయి లేకపోతే 2 రూపాయలు ఖర్చు పెట్టడం అనేది పర్వాలేదండి. అంటే ఇది ఇచ్చే ఆరోగ్యం ముందు 2 రూపాయలు చాలా సింపుల్. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, సో మీ అందరికీ తెలుసు కంచు ఎంత ఇంపార్టెంటో మన లైఫ్లో. దీనిలో తింటే వచ్చే ఆరోగ్యాలు ఇంతకుముందు మన వీడియోలో తెలుసుకున్నాము. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఈ కంచులో తగరం కలుస్తుంది. తగరం కలిసే దానిని బట్టి దీని ప్యూరిటీ మనకి చెప్పుకోవచ్చు. మనము గోల్డ్లో కనుక 24 క్యారెట్, 22 క్యారెట్ అలాగే 18 క్యారెట్ ఎలా అనుకుంటామో అందులో ఇందులో కలిసే పర్సంటేజ్ని బట్టి ఇది చేత కంచ, పోత కంచ, లేకపోతే మండవా కంచ, వేరే ఏ విధమైన కంచు అనేది, లేకపోతే మనం ఇది తినడానికి పనికి వస్తుందా, వండటానికి పనికి వస్తుందా, ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది మనకు తెలుస్తుంది. అంటే ఆ తగరం అనేది ఎంత ఇంపార్టెంట్. తగరం కనుక దీనిలో లేకపోతే కంచు అనేది లేదు, కంచుకి అంత ఉపయోగకరంగా ఉండదు. సో బ్రాంజ్ మెటల్ అంటాం మనం ఇంగ్లీష్లో. సో బ్రాంజ్ మెటల్ ఎంత గొప్పదో అలాగే మనం కంచు కూడా వితౌట్ టిన్ మనం ఊహించలేము. కంచుకి అంత ఇంపార్టెంట్ లేకపోతే ముఖ్యమైన వెసల్ మన పాత్ర అవ్వటానికి గల కారణము తగరం. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా సో ఆ సందేహాలన్నింటినీ కూడా మీరు కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను ఆ కామెంట్స్ అన్నింటినీ నెక్స్ట్ వీడియోలో సమాధానం ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన Santhalo Saruku ఛానల్కి Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, బాయ్ బాయ్.